నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం.
తెలుగు, ఓకేనా? హిందీలో ఏమంటారు?
సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో ఫైర్ ఆఫర్ మిస్ గ్రామ సోషల్ పేట నిర్వహించిన ఫైర్ స్టేషన్ ఆఫీసర్ ఎన్ బిక్షపతి శిశుమందిర్ లో జరిగిన కార్యక్రమంలో ఫైర్ స్టేషన్ ఆఫీసర్ ఎన్ బిక్షపతి ఫైర్ స్టేషన్ గురించి, ఫైర్ విపత్తుల నివారణ గురించి, ఫైర్ ఆర్పడానికి ఉపయోగించే ప్రతిదాలను తీసుకొని వచ్చి అందులోని మెలకువలను, అపహరించి తప్పించుకునే నినాదాలు పాకిస్తాన్ గా చూపించారు.
ఆగ్ అంటారు. హిందీలో ఏమంటారు? ఆగ్ అంటారు. అసలు ఫైర్ అవసరమా? ఫస్ట్ మనకు అవసరమా, అవసరం లేదా? ఫైర్ అవసరం. ఓకే, ఎందుకు అవసరం? కుకింగ్కి అవసరం. ఇంకా ఏదైనా చెప్పొచ్చు. కుకింగ్ మీకు ఏది ఎంతవరకు వస్తుందో అంతవరకు చెప్పండి, తెలియని మీకు చెప్తాను నేను, ఓకేనా? కుకింగ్కి అవసరం, ఇండస్ట్రీస్లో అవసరం ఫైర్, ఓకేనా?
సిసిహెచ్ నవీన్ గౌడ్ ఫర్ మీ శిష్ కుమార్ పూర్వ విద్యార్థి గ్యాస్ లీక్ అయినప్పుడు నినాదం, జనరల్ వాడే విధానం, కరెంటు స్విచ్ ఆఫ్ ఆన్ చేసి విధిరంలో గ్యాస్ వీడికి సముదాన్ని అపాయం జరిగినప్పుడు తప్పించుకునే విధానాన్ని తెలిపారు.
ఇండస్ట్రీస్లో అవసరం. అప్పుడప్పుడు చెత్త పడేసి తగలబెడతాం కదా, అక్కడ కూడా ఫైర్ అవసరం. మరి మేము ఎందుకున్నాము? ఫైర్ స్టేషన్ సిబ్బంది ఎందుకున్నారు? మంటలను మండించడానికి ఉన్నారా, మంటలను ఆర్పడానికి ఉన్నారా? ఆర్పడానికి. మీరేమో అవసరం అంటున్నారు, మేమేమో మంట మండేదాన్ని ఆర్పడానికి వస్తున్నాం.
విద్యార్థులు అందరూ ఎంతో చక్కగా వారు తెలియజేసిన విధిరాలను విన్నారు.
మరి అంటే కొన్ని ప్లేస్లలో ఫైర్ అవసరమా?
ఈ కార్యక్రమంలో ఎన్ ఎఫ్ జి నర్సరెడ్డితోపాటు ప్రైవేట్ ఫైర్ ఆపరేటర్ సుదర్శన్, ఫైర్ నరేష్ రెడ్డి, వైస్ చైర్మన్, ఫైర్ స్టేషన్ సి హెచ్ నవీన్ గౌడ్, ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, ముత్యాలు పాల్గొన్నారు.
అవసరం లేదు. కొన్ని ప్లేస్లలో ఫైర్ అవసరం, కొన్ని ప్లేస్లలో ఫైర్ అవసరం లేదు. మరి ఎక్కడ అవసరం లేదు ఉంటే నివారించచ్చు. దాన్నే మనం ఏమంటామంటే first aid fire fighting అంటాం.
RTI9 NEWS రిపోర్టర్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నె మల్లేశం.
అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పుతారు. తర్వాత విషయం వచ్చే లోపల మీరేం చేస్తారు, దాన్ని ఫస్ట్ ఎయిడ్ ఫైర్ ఫైటింగ్ అంటాం మనం. అంటే మీరేం చేయాలని చెప్తాను, ఓకేనా? అసలు ఫైర్ ఎట్లా జనరేట్ అవుతుందో అది చెప్పండి ఫస్ట్. ఫైర్ మంటలు మండుతాయి కదా, మంటలు మండాలంటే ఏమేమి ఉండాలి? కట్టెలు ఉండాలి, ఇంకా గ్యాస్ ఉండాలి, ఇంకా ఆయిల్ ఉండాలి, ఇంకా.
ఉందనుకొని ఇటు నిలబడి ఇట్రా. ఒకటి హెల్మెట్ తెస్తావా? చేతన్ హెల్మెట్ తెపో. ఇక్కడ రా, వచ్చింది నిలబడి. ఏం పేరు నీ పేరు? ఆ? హరికుమార్. చూసినావా ఎప్పుడైనా? ఇది ఏమంటారు, దీని పేరు ఏమన్నా గుర్తుందా మీ అందరికీ? ఏంది దీని పేరు ఏం పేరు? ఆ? లైఫ్ జాకెట్ అంతేనా? డౌట్ ఉందా ఏమన్నా? మరి జెంట్సే బాగా చెప్తున్నారు, మీరు ఎవరు చెప్తారో మీకు తెలియదా? ఇప్పుడు కరెక్ట్ అంటే అది ఇది కరెక్ట్ అని మీరు అనుకోరు ఆన్సర్. సరే, ఇది ఏది మనకు ఊబ చెరువు ఉంది కదా, అనుకోకుండా ఏదైనా సెలవులు వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ప్రమాదవశాత్తు ఒక పాప అందులో పడిపోయినప్పుడు, ఇంకేదైనా ఏదైనప్పుడు ఈ పక్క ఉన్న బయట ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ లైఫ్ జాకెట్ని ఆ పడిపోయిన అమ్మాయికి అందియగలిగితే ఈ లైఫ్ జాకెట్ తర్వాత దీంతో ఒక్క పర్సన్ని సేవ్ చేసే కెపాసిటీ దేనికి ఉంటుంది?
Life jacket.
Life jacket ఉంటుంది.